Welcome to TVN7 news updates చూద్దాం. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని కనకపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో గురువారం ఫిబ్రవరి 28న జాతీయ సైన్స్ డే విజ్ఞాన దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు అనేక రకాల ప్రయోగాలను తయారు చేసి వాటి గురించి ప్రయోగాలను చక్కగా వివరించారు. పర్యవేక్షించిన విద్యార్థి తల్లిదండ్రులను కనువిందు చేసింది. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేందర్ రెడ్డి, మిషన్ అబ్దుల్లాపూర్ సభ్యులు మాట్లాడుతూ వీటి ద్వారా వాతావరణానికి హాని చేయకూడదని, ప్రకృతిని కాపాడుకోవాలని సందేశం అందించారు. అంతేకాకుండా ప్రతిరోజు చరిత్రలో మర్చిపోలేని రోజని సార్ సివి రామన్ ఎఫెక్టు కనుగొన్నాడని, అందుకే జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటారని అన్నారు. పర్యావరణాన్ని హాని చేస్తే అది మన ప్రాణానికి ప్రమాదమని సందేశం ఇచ్చారు. అదేవిధంగా మిషన్ అబ్దుల్లాపూర్ ఆధ్వర్యంలో వ్యాసరచన, ఉపన్యాస పోటీలు, క్విజ్ పోటీలు నిర్వహించారు. గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, మిషన్ అబ్దుల్లాపూర్ సభ్యులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి TVN7 news.
మారి ఈ కండెన్సర్లో పోతుంది. ఈ కండెన్సర్లో పోయి దీని చుట్టూలా నీరు ఉంటుంది. ఈ నీరంపై దాన్ని ద్రవీభవనం చెందిస్తుంది. అంటే నీటి ఆవిరిని నీరుగా మార్చడం ద్రవీభవనం అంటారు. ఆ ఎసిటోన్ ఆవిరిని ఎసిటోన్గా మార్చి ఇక్కడ నుంచి ఇటు పడుతుంది కండెన్సర్. అంటే మిశ్రమాలను వేడి చేయటం. అంటే ఇప్పుడు ఎసిటోన్ యొక్క బాష్పీభవనం తక్కువ ఉన్నది, నీటి స్వేదన జలంది 100 ఉంటుంది, అది ఆవిరిగా మారడానికి. అంటే ఇది తక్కువ ఉన్నది, దాని ఎక్కువ ఉన్నది కాబట్టి దీన్ని వాడతాం. లేదా అది
నన్నయ్య, నా పేరు అవినయ, ఈమె పేరు రాణి.
ఇక్కడ ఉన్న రంగురంగుల దారాలు ఉన్నాయి. ఒక్కొక్క దారం ఒక్కొక్క దాని గురించి తెలియజేస్తుంది. ముందుగా వైట్, ఇక్కడ ఒక వైట్ రేఖ, ఇక్కడ ఒక వైట్ రేఖ ఉంది. ఈ వైట్ రేఖల్ని ఎంత పొడిగించినా కూడా ఎక్కడ కూడా ఖండించుకోవు కాబట్టి వీటిని సమాంతర రేఖలు అంటారు. ఈ వైట్ రేఖ ఈ రెండు సమాంతర రేఖల్ని ఖండిస్తుంది.
అలాగే ఈ వైట్ రేఖ
దీన్ని తిర్యక రేఖ అంటారు.
దీన్ని తిర్యక్ రేఖ అంటారు.
ఇలా రెండు సమాంతర రేఖల్ని తిర్యక రేఖ ఖండిస్తున్నప్పుడు ఇక్కడ 4, ఇక్కడ 4, మొత్తం 8 కోణాలు ఏర్పడతాయి.
ఇక్కడ 4 మొత్తం 8 కోణాలు ఏర్పడతాయి.
ఈ 8 కోణాల్లో సదృశ కోణాల జతలు, ఏకాంతర కోణాల జతలు, ఏకబాహ్య కోణాల జతలు, తిర్యక రేఖ ఉండే అంతర కోణాలు, బాహ్య కోణాల జతలు ఏర్పడతాయి.
ఏకబాహ్య కోణాలు, తిర్యక్ రేఖకు ఒకే వైపు ఉండే అంతర కోణాలు, ఏకబాహ్య కోణాలు అంటారు.
దీనివల్ల సదృశ కోణాలు సమానమా, అవి వాటి మొత్తం 180, అలా ప్రతి కోణాల జతల యొక్క నియమాలను పాటిస్తలేవో తెలుసుకోవచ్చు.
అవునా కాదనేది
ముందుగా సదృశ కోణాల జతలు 1, 5. ఎందుకు సదృశ కోణాలు అంటే ఒకటి ఒకటి అంతరంగా ఉండే సదృశ కోణాలు అంటారు.
తిర్యక్ రేఖకు ఒకే వైపు ఉండి ఒకటి బాహ్యంగా ఒకటి అంతరంగా ఉండే వాటిని సదృశ కోణాలు అంటారు.
ఒకటికి సదృశ కోణం 5. ఈ
యాంగిల్ 1, యాంగిల్ 5.
సదృశ కోణాలు సమానం. ఇప్పుడు ఒకటిని కొలిచినట్టయితే ఇది 105 వస్తుంది. ఒకటికి సదృశ కోణం 5 కూడా 105 కాబట్టి దీని ద్వారా సదృశ కోణాలు సమానమని మనం తెలియజేయచ్చు.
ఇక్కడ సదృశ కోణం 5 కాబట్టి 105
అట్లనే 4 జతల సదృశ కోణాలు కూడా సమానంగా ఉంటాయి.
సమానం.
తర్వాత అంతర కోణాలు. అంతర కోణాలు అంటే తిర్యక రేఖకు ఇరువైపులా అంతరంగా ఉండే వాటిని అంతర కోణాలు అంటారు.
పొటాషియం అయోడైడ్ ద్రావణం తీసుకున్నా, అలాగే లెడ్ నైట్రేట్ ద్రావణం తీసుకున్నా. ఈ రెండు ద్వంద్వ వియోగం అంటే రెండు రసాయనాలు కలిసి మళ్ళా విడిపోవడం. ఈ రెండింటిని కలిపితే ఒక ద్రావణం ఏర్పడ్డది. ఇదే ద్రావణంలో ద్వంద్వ వియోగం అంటే కలిసి మళ్ళీ విడిపోవడం కదా, కలిసినే సార్, కలిసి మళ్ళీ విడిపోవడం అంటే ఈ ద్రావణం పొటాషియం నైట్రేట్ అవక్షేపంగా మెలిగింది, లెడ్ అయోడైడ్గా మారుతుంది. ఆంటోన్ వాన్ లెవోయిజర్ అనే శాస్త్రవేత్త ఇదే చర్యని ద్రవ్యనిత్యత్వ నియమంలో ఉపయోగించిండు. ముందు పొటాషియం అయోడైడు ఒక శాంకో కుప్పెలు తీసుకొని ద్రావణంగా చేసి, అలాగే ఒక పరీక్ష నాళికలో లెడ్ నైట్రేట్ ఉంచిండు. ఉంచిన తర్వాత దాని బరువు తూచితే 465 గ్రాములు వచ్చింది. దాని అవి క్రియాజన్యాల ద్రవ్యరాశి. ఇప్పుడు ఆ రెండు చర్యలు పొందిన తర్వాత క్రియాజనకాలుగా మారుతాయి. క్రియాజనకాల ద్రవ్యరాశి కూడా అంతే సమానం అని చెప్పచ్చు. ఈ ద్రవ్య నిత్యత్వ నియమం ఈ ఒక రసాయన చర్యలో ద్రవ్యరాశిని సృష్టించలేము, నాశనం చేయలేమని చెప్పచ్చు. వ్యాపనానికి ఉదాహరణ, ఒక స్వేదన కుప్పలో వాటర్ని తీసుకొని అందులో మనం అందరం వాటర్లో ఖాళీ స్థలం లేదనుకుంటాం, ఖాళీ స్థలం ఉంటుంది. దీనికి ఉదాహరణగా కొన్ని పొటాషియం పర్మాంగనేట్ స్ఫటికాలు వేస్తే అది నీరు రంగుగా మారడం ద్వారా పొటాషియం పర్మాంగనేట్ నీటిలో వ్యాపనం చెందుతుంది. పాస్కల్ నియమం, పాస్కల్ అనే శాస్త్రవేత్త దీన్ని ప్రతిపాదించారు. పాస్కల్ నియమాన్ని హైడ్రాలిక్ జాక్లలో ఉపయోగిస్తారు. దీన్ని ఒకవైపు ఒత్తిడి పెంచితే మరోవైపు లేస్తుంది సార్. పాస్కల్ నియమం లేస్తుందని చెప్తుంది, కానీ వ్యతిరేకంగా దీన్ని ఇట్లా బలం పనిచేస్తుందని చెప్పాలి. ఇదే దీని ఈ మెటీరియల్స్ సామర్థ్యం మాత్రం కేజీ సార్, కేజీ. వేరే ఎక్కువ పెద్ద మెటీరియల్ తీసుకొని దీన్ని దేంట్లో ఉపయోగించు.
వాళ్ళకి అడిగి కూర్చోబెట్టినాను.
సైలెన్స్.
కార్స్ నుంచి చిన్నగా ఫ్లైట్లు, ఒక్కొక్కటి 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 టెక్నాలజీ అనేటువంటిది అభివృద్ధి చెందింది కదా. వితౌట్ సైన్స్ అనే ప్రపంచం లోపల సైన్స్ లేకుండా మనం ప్రపంచాన్ని ఊహించుకోగలం? ఈ జనరేషన్ లోపల అస్సలు ఊహించుకోలేము కదా. మరి ఇంత అద్భుతమైనటువంటి సైన్స్కు ఒక ప్రత్యేకమైనటువంటి రోజును కేటాయించాలని చెప్పి ఎప్పుడు మనకు సివి రామన్ రామన్ ఎఫెక్ట్ కనుగొన్నారు. మీరు అందరు చాలా బాగా చెప్పారు పిల్లలు. రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడు ఎప్పుడు? ఫిబ్రవరి 28కు కనుగొన్నాడు, 1928 I think sir. February 28, 1928లో కనుగొన్నాడు. దీనికి ఏమైందంటే మనకు అత్యున్నత అవార్డు ఏదో తెలుసా పిల్లలు? నోబెల్ బహుమతి కదా. నోబెల్ బహుమతి భారతదేశం నుంచి సివి రామన్కి రామన్ ఎఫెక్ట్కి 1930 at the same year, sorry 1930 లోపల సేమ్ డేట్ ఫిబ్రవరి 28 రోజే మనకు నోబెల్ కూడా వచ్చింది అన్నట్టు. సో ఈ రెండు ప్రముఖమైన విషయాలు ఆ రోజు జరిగినాయి కావున మనం ఆ రోజుని సైన్స్ డేగా జరుపుకుంటాం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఇన్స్టిట్యూషన్ లోపల, పాఠశాల లోపల, ఇంటర్మీడియట్ స్కూల్ సైన్స్ సంబంధించినటువంటి క్వశ్చన్, దేనివల్ల పాలు పెరుగుగా మారుతుంది? Right right.
First వినండి, ఒకటే చెప్పండి, ఒకటే చెప్పండి రా.
ఎంబీ అనే మాటను దేనికి వాడతారు? ఎంబీకి ఫుల్ ఫామ్ ఏంటి? ఎంబీ అంటారు కదా. ఒక హింట్ ఏంటంటే మొబైల్ ఫోన్స్లో ఇన్ని ఎంబీలు ఉన్నాయి, అన్ని ఎంబీలు ఉన్నాయి అంటారు కదా. 12 MB ఉంది, 30 MB ఉంటుంది. ఎంబీ యొక్క ఫుల్ ఫామ్ ఏంది?
సార్ దాని టైం ఎంత?
మీరు చెప్పగలుగుతారా?
Mobile balance.
కాదు కాదు. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ మీకు ఉన్న చెప్తున్నారా?
దాంట్లో భాగంగా ఇప్పుడు సైన్స్ ఫేర్లో అట్లాగే ఇక్కడ వచ్చిన ప్రైజ్ వాళ్ళు ఇస్తారు.
సైన్స్ ఫేర్లో మొదటి బహుమతి జామెట్రీకి సంబంధించి అవినయ మరియు రాణి.
ఫోటో తీ, ఫోటో.
ఈరోజు సైన్స్ డేని పురస్కరించుకొని మిషన్ అబ్దుల్లాపూర్ అనే యూత్ ఆర్గనైజేషన్ అబ్దుల్లాపూర్ వాళ్ళు వచ్చి మా పాఠశాలలో సైన్స్ ఫేర్ నిర్వహించడం, సైన్స్ ఫేర్ మేము నిర్వహించినప్పుడు వారికి ఎంకరేజ్మెంట్గా ప్రైజ్లు ఇవ్వడం, అలాగే ఇక్కడ క్విజ్ కాంపిటీషన్ కూడా వారు నిర్వహించి ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. దీనికి అంటే మా పాఠశాల తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇదే విధమైన ఎంకరేజ్మెంట్ను మాకు ఎప్పుడు కూడా పాఠశాలకు ఇస్తారని ఆశిస్తున్నాం మేము.